చూడండి, లోపల తోయండి, లోపల తోయండి. మీరు కూర్చున్నారు చూడండి, ముందరకు వచ్చి చూడండి.
తీసేయాలి, అదైతే ఉండకూడదు.
వాటర్ తీయాలి చెప్పేసుకోండి, నేను తీయాలి. సరే మేడం, తీయాలి.
ముందర ఈ పాట
ఇప్పుడు కూడా 50 ఇచ్చింది మేడం.
ఒక సెకండ్ రండి సార్, మీకు చెప్పినా మీరు తీయమని లేదు, ముందరకు వచ్చి చూడండి మీరు ఫస్ట్.
ఇప్పుడు ఈ షీట్ కూడా ఇవి తీసేయండి.
సరే, తీయాలి.
మీరే నీట్గా తీసుకున్నాను స్క్రూలు. గేట్ కట్టద్దు, ఏదైనా ఉంటే కమిషనర్ మాట్లాడుకోమని చెప్పే వాళ్ళకి.
గేట్ ఎందుకు ఇస్తావు నువ్వు?
నువ్వెందుకు ఇస్తావు గేట్?
చాలా దీపాలు వచ్చినప్పుడు గేట్ ఎందుకు కట్టేస్తావు?
ఇవన్నీ ఎట్లా వచ్చింది? కుమారన్న, ఏమనుకోవద్దు.
మీరు కూడా మేము పేరు పెట్టి పడేస్తారు, మేము వెళ్ళిపోతున్నాం. కాదు, అదే జరుగుతుంది ఇక్కడ.
ఏం లేదు, అందరూ మంచిది కదా. పబ్లిక్ ఎక్కువైపోయింది, బండ్లు వస్తాయి, స్కూల్ పిల్లలు, స్కూల్ బస్సులు.
జంక్షన్ పాయింట్ కదా, 10 మంది సేఫ్టీ కోసమే, మా సేఫ్టీ కోసం, అందరూ సేఫ్టీ కాబట్టి మనం బాగుంటుంది.
కాలువ కాపక్క లోపలికి ఎక్కడైనా పెట్టుకోండి.
లోపలికే ఉండాలి, బయట అయితే రాకూడదు. రేపు కానీ బయట కానీ వచ్చిందంటే లాగడ పెట్టి మరీ ముందే చెప్తాను, మళ్ళీ బాధ అయితే పడదు. రేపు ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ కాదు.
కాలువ లోపల ఏమన్నా చేసుకోండి, మిమ్మల్ని అబ్జెక్షనే చేయం.
ఇది
వైన్స్ గురించి మందు బాటిల్ తీసుకొని నేరుగా ఇండ్లు కాడికి వస్తా ఉండారు. ఇది పెట్టినప్పటి నుంచి చాలా గలాటాలు అయిపోయింది మాకు. ఇండ్లు కాడ మనశ్శాంతి లేదు. పొద్దు పోయిందంటే గడేసుకోవాలా. వయసు బిడ్డలు ఇంట్లో పెట్టుకొని ఇది ఎదురుగా పెట్టుకొని ఉంటే అవుతుంది మాకు?
మాట్లాడాలి.
మందు బాటిల్ తీసుకొని నేరుగా ఆడొచ్చి కూర్చొని తాగుతారు. మీకేమి అంగడి పెట్టిన తాగేదానికి అంటారు, దబాయిస్తారు మమ్మల్ని. మందు బాటిల్ ఇలా తీసుకొని వస్తారు, నేరుగా ఆడ కూర్చొని తాగుతారు.
పబ్లిక్ పెట్టుకో ఏం చేస్తాను లేదు రోడ్డు.
ఇంట్లో యా ఇంట్లో బిడ్డలు లేకుండా ఉండేది.
నువ్వు మందు తాగుతున్నప్పుడు నువ్వు పరతో కొట్టాలా?
ఆడ ఆ మాట అడిగిన దానికి తీసుకొని వచ్చి తాగేదానికి ఆడ ఎదురుగా పెట్టిండేది అని అడుగుతారు వాళ్ళు. ఏం సమాధానం చెప్పాలా?